ఏమన్నా నీ దాంట్లో మళ్ళీ నీకు మిస్ అవుతుందా?
లేదు.
చెప్పు.
లేదు.
పెడతావా?
శుభ్రంగా వండి పెట్టేస్తాను.
చాలా సంతోషం, హ్యాపీ.
ఎండకెళ్ళావు ఇప్పుడు? ఎండకెళ్ళి
భోజనం కూడా పెడుతుంది అంటండి మాకు. ఇద్దరైనా ముగ్గురైనా పెట్టేసిలా ఉంది. వండగల
వాటర్ తెచ్చిపోతున్నా వాటర్.
శుభ్రం ఎక్కువ, అదే చూసి వచ్చేసాం. మా అమ్మకి చాలా శుభ్రం ఎక్కువ అండి.
అదమ్మా.
ఇల్లు కూడా చూపిస్తాను, చాలా నీట్గా పెట్టుకుందాం. చెప్తున్నాను అమ్మాయికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము ఇక్కడికి వచ్చాము. మీ పేరేంటమ్మా?
బాగా పొలం పట్టి అంటున్నారు.
పొలం పట్టాను.
వల్లంపత్తి వెంకటనరసమ్మ అంటండి. మీరు ఒక్కరే ఉంటారా ఇంట్లో?
ఒక్కదాన్ని.
మీరు పిల్లలు?
మా పాప పెళ్లి చేసేసానమ్మా.
పాప ఒక్కతేనా?
వదిలేరు. ఒక్కతే.
మా అబ్బాయి లేరు.
లేరు.
పాప ఒక్కతేనంటండి, అబ్బాయి లేరంట. ఆ అమ్మాయికి పెళ్లి చేసి పంపించేసిందండి. పాపకు పిల్లలు ఉన్నారా?
లేరమ్మా,
పిల్లలు లేరు పాపకి.
లేరు తల్లి. ఆ బిడ్డకి గుండె ఆపరేషన్ చేశారమ్మా.
టాప్ చేయాలి.
బాధపడకు. హార్ట్ ఆపరేషన్ చేశారు చిన్న వయసులోనే హార్ట్ ఆపరేషన్.
తండ్రి.
పిల్లలు పుట్టే అవకాశం లేదన్నారమ్మా.
లేదమ్మా, లేదమ్మా, తల్లి. పెద్ద ఆపరేషన్
హార్ట్ సర్జరీ జరిగిందంటండి వాళ్ళ పాపకి, పిల్లలు పుట్టే అవకాశం.
కూడా చేశారమ్మా ఆ బిడ్డకి. ఆపరేషన్ కూడా చేశారు.
పిల్లలు పుట్టకూడదు, ఇంకా హార్ట్కి ప్రాబ్లం అన్నారా? అది హార్ట్కి సర్జరీ జరిగింది కదండి, ఇంకా పుట్టకూడదు అన్నారంటండి. ఇంకా పిల్లలు లేరు, అది బాధపడుతుందండి. పిల్లలు ఉంటే తనకు కూడా, తనకి ఈవిడికి ఒక్క పాప అయిపోయింది, బాబు కూడా లేరు అబ్బాయిలు. తనకి ఆ పాపకు అసలు పిల్లలే లేరంటే ఇప్పుడు చాలా బాధ కదండి అది. ఎందుకంటే ఆ పిల్లలున్న మనల్ని తనకి హ్యాపీగా ఉంటది కదా.
బంగాళంలా బతుకునమ్మా, బతుకుదనమ్మా నేను.
తనకి ఆనందం లేకుండా అయిపోయింది, అదే బాధపడుతుందండి. చూడండి ఇల్లు పాక పాపం మట్టి గోడలు అలుక్కుంటుంది, ఇదంతా అలుక్కోవాలి.
కూలిపోతుందమ్మ ఇల్లన్నా.
పండగ వచ్చిందంటే అలుక్కోవాలండి.
అలాగే అలా పడుతుంది.
ఇంక పొయ్యి ఇలా వేసుకుని
ఏదమ్మా మంచి లేదు, మంచి లేదు తల్లి.
మండి పొయ్యి పెట్టుకుంది, రన్ చేసుకుంటుంది వంట అయ్యి ఇదంతా.
అలా చేశాను కాదు, ఇల్లు పుట్టించాను అంతలేదు కదా బుద్ధిగా. ఇల్లు పుట్టించాలి, ఇల్లు అడిగితే ఎంత శుభ్రం ఉండేది కదా కొంప.
అవును. అన్నం వండుకుని తెస్తారు.
తినేసి వెళ్ళిపోతాము.
అదిగో ఉన్నదన్ను.
ఏ వండుతావు చెప్పు మరి, పెడతావా మరి?
కోడిగుడ్లు పెట్టేస్తాను.
కోడిగుడ్లు కూర. నాకు చేపలు కావాలి, చేపలు అంటే ఇష్టం.
అలా జడకనే జడక బాబు చేపలు అయితే మా మనవడిని అప్పాలి ఇంకా బగారికి.
మరి ఒక ముక్క వేసి పెడతా.
నాకు బిర్యానీ అంటే ఇష్టం.
బిర్యానీ నా చేత కదా అమ్మాయి,
బిర్యానీ ఏది కాదు.
నా చేత కాదు. కావాలంటే ఇవాళ రేపు ఉండండి, అరుసులు ఊరిగా వండేస్తాను.
సరే, నాకు కోడి అంటే నాకు ఒక్కదానికి 3 గుడ్లు వేసి పెడుతుంది ఇంకా.
ఏంటండి మేస్తారో చూస్తున్నారా?
మా అమ్మ
బాగుంటుంది దాంట్లో.
గుడ్లు కూర.
ఇలా.
చూస్తాను బాబా, నాకు శుభ్రం కావాలిరా బాబా. అన్నం వండని లేకపోని నాకు అన్నం లేదని అనలేను నేను, నాకు ఉంటుంది అన్నం. అన్నం తల్లి నాకు. అయ్యో ఎక్కడ తీసాను
గుడ్లు కదా
పాపకు తీయమ్మగా. కాదు నా ఇల్లు,
లైట్.
నా ఇల్లు రాత్రి వచ్చానమ్మ పాప ఇంటికాడ నుంచి. ఏం చక్క తెస్తాను.
ఓ పడిపోతావు, చీర అయి దోపేసుకోమ్మా.
అమ్మా
ఫస్ట్ దోపేసుకో ఫస్ట్. సేరసింగే పొయ్యి దగ్గర కదా.
తింటున్నాను.
ఏడు కూర్చుంటా చెప్తాను.
అయ్యో
చూసారా, నా కోసం ఇదిగో ఇప్పుడు పొయ్యి రన్ చేస్తుందండి, అన్నం వండుతుంది. ప్రస్తుతానికైతే ఎసరు పెట్టింది. ఎసరే కదా, ఇంట్లో కోడిగుడ్లు వేసావా?
వేసానమ్మా, 6 గుడ్లు వేసాను.
ఇదిగో 6 గుడ్లు వేసిందంటండి.
అమ్మ మా పెద్దమ్మలు
అన్నంతో ఉడికిపోయేలాగా ఇంక రైస్ వండుతుందండి. తర్వాత గుడ్లు పులుసు పెడతానంటుంది, పెడుతుంది. ఏం చేస్తా చూద్దామండి.
ఏం కాయగూరలు ఉండవు, ఏముంది పాత ఎవరన్నా అట్టుకొచ్చారు ఏంటి నాకు కాయగూరలు.
గంజాన్నం పెడతావా? పోనీ గంజాన్నం అయినా ఓకే పర్వాలేదు, తింటాను.
మీ మాంగారు చేప
గంజి హ్యాపీ, ఆరోగ్యానికి మంచిది కదా. ముందు గుడ్లు పులుసు పెడతానన్నది, ఇప్పుడు గంజాన్నం పెడతానంటుందండి. చూద్దాం లాస్ట్కి ఏమొస్తుందో నాకు ప్లేట్లోకి. కూర
రెండు రోజులు వండుకుంటాను, లేకపోతే ఎవరో ఒకరు అలా తోళ్ళు ఇంటికి వెళ్ళానండి. నాకు బోడు కూర నిజమమ్మా.
ఎవరైనా వేస్తా ఉంటారా కూర?
ఎవరో ఒకరు వేస్తారు
ఒకవేళ లేదమ్మా ఈవేళ వండుకోలేదు అంటే కనుక,
వేస్తారు. వాళ్ళ ఆవిడ అతను దింపేస్తారు.
ఒకవేళ కాయగూరలు ఏమి లేవు, ఒకవేళ వండుకోకపోతేనంటండి ఎవరైనా పక్కన అడిగినా వేస్తారంటుందండి. ఇప్పుడైతే కూర ఆల్రెడీ నాదైతే గుడ్లు పులుసు వండి పెట్టేస్తానండి అది. ఇప్పుడైతే సీక్రెట్ చేపల కూర ఇంతకేనది. నాకు చేపలంటే ఇష్టం అన్నాను కూడా చేపలు లేవు ఇప్పుడు ఎవరు తెస్తారండి అది ఇందాకైతే. ఇప్పుడైతే సీక్రెట్ పొద్దుట వండేసుకుందంట చేపల కూర. అందులో నాకు ముక్క, తనకు ముక్క తగ్గిపోద్దని నాకు ముక్క వేసిందంటే కనుక అది సీక్రెట్ గా దాసింది అనమాట. ఇప్పుడు లీక్ చేసింది.
నీళ్ళు ముట్టుకోనమ్మా, నీళ్ళు
ఇంతకీ ఇది ఎసరు కాదంటండి, ఇంకాను తాగడానికి నీళ్లు వేడి నీళ్ళు కాసుకుంటుందంట. ఆల్రెడీ పొద్దుట వండుకున్న అన్నం కూర ఉందంటండి, పొద్దుట చేపల కూర వండిందంటండి.
ముసలమ్మండి వండుకోలేక ఓ పూట వండుకుంటుందని చెప్పండి.
ఏం చేపలు ఉండవమ్మా పొద్దుట? ఏం చేపలు అయ్యి?
ఏంటి ఇక్కడ ఎక్కడ ఉన్నా చేపలు? ఒక మొక్క ఉంది.
ఆహా, చేప పేరు ఉంటది కదా, ఏం చేప తెచ్చుకుని వండుకున్నాం?
కట్టి కట్టి
కట్టు పరుగులు కూర వండుకుందంటండి. కాలువయ్య,
కావాలి.
కాలువ మంచి టేస్ట్ ఉంటాయి, ఉప్పు కాలువేమో కదా. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
కాదు కానీ అసలు ఏ ఊళ్ళో చదువుకున్నావో చెప్పు నాకు చదువు.
సముద్రం ఏమిటి, కాలువ ఏమిటి, గోదావరి ఏమిటి. నేను చెప్తాను, ఇంకో మా పాపకు చెప్తున్నాడు కదా అన్ని, అందుకు నేర్చుకుంటుంది మరి. కష్టం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు కదా. అంతమాట చదువు చదువు అనకుండగా ఎలాంటి చూపించాలని తీసుకొచ్చాను చూపించడానికి.
తెలాలి చూపెట్టావు లేదా ఉడుకుపోతే వండుకుంటాను ఉడుకులు బియ్యం
మరి అందుకు
హోటల్ భోజనం.
రెండు పూటలకు కలిపి ఒక పూట వండేసుకుంటాం.
చేసుకోలేకపో.
చేసుకోలేక తనకి ఇంక ఓపిక లేదు కదండి, పెద్ద వయసు కదా. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మరి వయసు? మధ్యాహ్నానికి ఎంత ఉంటుంది నీ వయసు? తెలీదు, వయసు తెలియదు అంటే తనకి ఏజ్ ఎంత ఉంటుందో. అంటే రెండు పూటలకు కలిపి ఒక పూట వండేసుకుంటుందండి ఉదయాన్నే, అదే తింటుంది అంటండి. వండుకుని ఓపిక లేక, అంటే ఇంకా ఏజ్ వచ్చేటప్పుడు కొంచెం ఎనర్జీ తగ్గిపోద్ది కదండి. ఇంకేంటమ్మా చెప్పు
ఇంకేముందమ్మా,
మీ సంగతులు, మీ లైఫ్ ఏంటి?
మరి ఏమి లేదు. ఇంకా నేను ముసలిదాన్ని అయిపోయా, ఇంకా లైఫ్ ఏంటి నాకు?
ఇప్పుడు లైఫ్ ఉండదు
కాదు
మీ లైఫ్ ఫస్ట్ జీవితం ఎలా జరిగింది స్టార్టింగ్ ఉంటుంది తప్ప ఇప్పుడు
ఆ జీవితం ఏంటి, కష్టపడి పని చేసుకుని బతికాని ఆడికి తెలుసు అమ్మ, మా బుద్ధిగాడికి తెలుసు, చిన్నప్పటి నుంచి కూడా తెలుసు వాళ్ళకి. ఎప్పుడు పనే,
పని
కూలి పని చేసి పని చేసి బిడ్డకు పెళ్లి చేసి ఇల్లు కట్టి అమ్మా
ఈ ఇల్లు కట్టావు అప్పుడు కష్టపడి పని చేసుకుంటే ఇలా నిలబెట్టుకున్నావు.
కష్టపడి పని చేసి బిళ్ళకు ముందు పిల్లకు పెళ్లి చేసి
అదైనా ఈ ఇల్లు మాత్రం పాపం మట్టి గోళ్ళండి, తాటాకిల్లు. ఆ కష్టపడి పని చేసుకుని అలా పాపకు మ్యారేజ్ చేస్తారు.
అంటే దేవుడు అలా కంటిని చూశాడు అమ్మా నన్ను.
చాలా గ్రేట్.
ఒక్కరోజు నీకు కొంపకాడ ఉండేదని కాదు, కష్టపడటం అలా తెలుసు చిన్నప్పటి నుంచి కూడా.
ఏ రోజు పనికి మానకుండా వెళ్ళిపోయేదాను, రెస్ట్ అని తీసుకునేదాను కాదు.
పనే పనే అసలు కొంపకాడ అసలు మా కొంపలో గుమ్మాలో కూకోటం ఎవరు ఎరగరు నన్ను. కూకు బీపీ వచ్చింది, బీపీ వచ్చినా బిళ్ళలు ఆడుతున్నారు.
గ్రేట్ అండి. ఆవిడకి షుగర్ కూడా లేదంటే ఏజ్ వచ్చినప్పటికి చిన్న వయసులోనే ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి షుగర్లు వచ్చేస్తున్నాయి కదండి, ఏజ్తో సంబంధం లేకుండా ఉంటుందండి.
మా తిండి లేరు, మీ తిండి పాప, మా తిండి లేరు, మీ తిండి లేరు.
పాప మీ తిండి అప్పుడు ఏం తినేవారమ్మా? అప్పట్లో ఏం తినేవారు మరి మీరు?
ఇప్పుడు అన్నం ఎప్పుడు పచ్చన్నం తినేవాళ్ళం కాదు మేము.
ఇప్పుడు బియ్యం, దంపుడు బియ్యం,
తిన్న బియ్యంలో పంట మందులు మాకు వేసేవారు కాదు. ఇప్పుడు ఇత్తనాల దానిలోనే వేస్తున్నాడు మందుకు. మరే పుట్టి ఇప్పుడు పుట్టి వాడు కింద భూమి మీద అడేటోడు మందులు వాళ్ళకి
<laughs> మందులు. అవును, కడుపులోంచి పడ్డాడంటేనే మందులతోటి పెరగాలి.
అలాగున్నది ఇప్పుడు రోజులు మందులు. మరి మాకు అలా ఉండేది కాదు మరి అమ్మా. అసలు బింక ఉండేవాళ్ళు ఎప్పుడు గాను నూనెలే మేము కొట్టుగా నూనె వేసుకోవటం ఎరగను నేను.
నువ్వుల నూనె వాడేవారంటండి ఎప్పుడు వంటల్లోనూ. కొట్టు దగ్గర పామాయిల్ కానీ ఇలాంటివి వాడేవారు కాదంటండి.
అసలు ముట్టుగానమ్మ వాటి నేను ఎప్పుడు
అందుకే అంత స్ట్రాంగ్గా బిగ్గా ఉంది ఆవిడది బాడీ స్ట్రెంత్ అలా ఉందన్నమాట. సన్నగా స్లిమ్గా ఉన్నారండి ఆవిడ.
పెట్టేసేలాగా అయిపోయాను కానీ మనిషిని బాగానే ఉండేదాన్ని. అయిపోవటం వయసు కూడా ఎక్కువ కదా.
మరి మీ పాపకి అది హార్ట్ సర్జరీ అయ్యింది అంటున్నారు కదా, గుండెకి ఆపరేషన్ అయ్యింది. మరి ఇప్పుడు మిమ్మల్ని ఎవరు చూస్తున్నారు? మరి పాప దగ్గరే ఉంటారా మీరు?
మొన్నే వచ్చానమ్మా, నెలకోసారి ఒక్కోసారి వెళ్ళి డబ్బులు అందుకుని వచ్చా. డబ్బులకి వచ్చేసి మరి డబ్బులు అందుకుని వెళ్ళిపోతాను అక్కడ.
పెన్షన్కి వచ్చి వాళ్ళ అమ్మాయి దగ్గర ఉంటుందంటండి ఈవిడ. పెన్షన్ టైంకి వచ్చేసి డబ్బులు అందుకుని మళ్ళీ 2 రోజులు చూసుకుని వెళ్ళిపోద్ది అంటండి. ఇల్లు అయ్యేప్పటికి వచ్చి అప్పుడు మరి నెలలు ఉండవు కదా, ఇల్లు అంతా పాడైపోద్ది కదా. మరి నువ్వు వెళ్ళిపోతే మరి పాములు అవి చేయపో, పక్కన తోట,
ఏం చేయను మరి, అసలు పావులు ఉండవు నాకు, జడిచి వెళ్ళిపోతాయి.
ఆ తోట అది ఉంది అడుగులాగా, ఇదంతా భయం కదా.
లేదు లేదు
అంటే మసలుతో ఉంటే ఎవరు రావు కానీ
రా మరి ఏం చేయనమ్మా, ఎవరున్నారు మరి
అందులో చేపలు ఎగురుతున్నట్టున్నాయి, అయితే చేపలు పట్టొచ్చు.
బాబాయ్? ఎవరి చిన్నమ్మ చేపలు ఉన్నా నేను ముట్టుకోనమ్మా.
అదిగోండి ఎదరల చెరువులో అది రాజులది అంటండి అది. అందులోకి వెళ్ళి చేపలు తీసుకురా మాకు పులుసు పెట్టారు అంటున్నాను. ఎదరలు నేను ముట్టుకోనండి, ఎదరలు నాకు వద్దు అని అంటుంది ఆవిడ. చాలా గ్రేట్ కదండి ఈ రోజులు అలా ఉంటాం. ఇప్పుడు ఎదరలు ఎప్పుడు తీసుకుందామా అని చూసి వాళ్ళు ఎక్కువండి. మనకు కాకుండా ఎదరది కోసం ఆశిస్తున్నారు. అలా కాకుండా ఇప్పటికి ఏమీ లేకపోయినా వెనకాల ఆధారం ఇదే ఇల్లే ఉందండి. కానీ నాది నాకు సరిపోద్దాం, ఎదరోళ్ళ కోసం ఆశించిన ఎప్పుడు అని అంటుంది. చాలా గ్రేట్ కదండి. చెప్పమ్మా.
వెళ్ళరండి మరి.
అయ్యో భోజనం పెడతాడు కూర్చుంటే నువ్వు వెళ్ళిపో అంటే ఇంకెలాగా? నేను కోడిగుడ్లు పులుసు అన్నావు, ఇంక ఫిక్స్ అయిపోయా. పూర్వం కదా మరి, అప్పుడు దంపుడు బియ్యం అన్నం తిన్న వాళ్ళు కూరలు ఎలా వండుతారో చూద్దాం, అసలు ఎలా వండుతుందో చూసి ఆ టేస్ట్ చూద్దామని మేము వచ్చాం.
ఉల్లిపాయలు వండితే నా చేతిని మరి రుచిగానే ఉంటుంది. ఏం చేయను, లేగలేను
మరి
ఉల్లిపాయ పులుసు
ఇప్పుడు, లేచి వండి పెట్టలేను, ఓపు లేదమ్మా, అయిపోయింది నా పని. అందుకే రెండు పూటలు వండుకుని, లేకపోతే ఏ పూట కాపూట మంట పెట్టుకునేదాన్ని, పని నుంచి వచ్చి వండుకునేదాన్ని. వండుకోవాలి, బద్దకించేస్తున్నాను.
చూద్దాము, కొంచెం వెయిట్ చేద్దాం. చేప ముక్క లోపలికి తీసుకొస్తుంది.
చెరువు చెరువు చేపలు
అదిగో అక్కడే చేపలు కరెక్ట్గా ఎగిరిపోతున్నాయి. ఓకే, ఇందాక నుంచి గిలగలగ వాటర్ అయినా మంచిగా ఇస్తావు పోనీ.
బాబాయ్ నేను
ఎలాగో భోజనం పెట్టినట్టు నా గొంతు కారుతుంది కదా, నాకేమో ఇక్కడ పొగ పెట్టావు.
సారా తాగుతారా? సారా లేదమ్మా, అసలు ఏ అలవాటు లేదమ్మ, దేవుడు
కాదేమో అసలు ఏ అలవాటు లేదమ్మా.
లేకపోతే చుట్ట కుప్పితే రింగులు తీసి చూపిందాం అనుకున్నాను నేను.
ఆశీర్వదించి. రింగులు ఎక్కడైనా
రింగులు రింగులు పొగ
లేదు లేదమ్మా.
చుట్ట కాల్చదంటండి, సారా కూడా తాగదంట తను. కానీ మరి సారా తాగుతావని అడుగుతుంది నా ఏజ్కి.
మరి
కానీ టీవీ కూడా చూడదండి, టీవీ కూడా చూడదు.
బాబా
వాటర్ పట్టుకొస్తుంది. వాటర్ ఇస్తుంది ఇప్పుడు.
ఇంకమ్మ ఇప్పుడే పట్టుకొచ్చాను తల్లే.
నూతిలో నీళ్ళ, ట్యాప్ వాటరా?
కాదమ్మా, కాదురా, కాదు బుజ్జి,
ట్యాప్ వాటర్ అండి, ట్యాప్ అండి.
నీకు ఇప్పుడు పట్టుకొచ్చాను. ఇప్పుడు వేసుకోండి అమ్మా గ్లాసు. ఇంకా పెద్ద చేసారా గ్లాసు?
నువ్వు తాగుతావా?
నేను తాగను, నా దగ్గర తాగుతాను.
గుడ్లు పులుసు అన్నది కాడకి వాటర్ ఇచ్చింది ఇక్కడ నాకు. గుడ్లు పులుసు లేదు, ఊరించేసింది.
ఒక కోడలు బిల్లా ఎల్లు గమ్ముని
వెళ్ళిపోమంటావా మమ్మల్ని? భోజనం పెట్ట.
నువ్వు అత్తమాను నా ఫోటో తీకు.
పువ్వులోను వేడి నీళ్ళే. ఫోటోలు తీయట్లేదులే, నిన్ను చూసుకుంటుంది, గుర్తు చేసుకుంటుంది ఇంటికి వెళ్ళి.
ఇల్లు కావాలన్నావు నువ్వు, మరే శాంక్షన్ చేస్తాను.
చెయ్యి.
మరే హాయ్ చెప్పు మరి మా ఫ్యాన్స్కి.
బాయ్ చెప్తానే బాయ్ చేత కదనుకున్నావా?
హాయ్ హాయ్ లైక్ అని.
హాయ్ అనాలి.
హాయ్ అంట.
ఏంటమ్మా కాయ
హాయ్
హాయ్ హాయ్ హాయ్
ఇలాగా? అబ్బో బాబు, అబ్బో, ఇప్పుడు అంత చదువు చదవలేదు నేను, 5వ తరగతి చదివాను.
హాయ్ హాయ్.
క్లాసెస్ ఎట్టిస్తాను.
అప్పట్లో 5వ తరగతి అంటే ఇప్పుడు 10వ తరగతితో సమానం కదా.
నాతో ఒకటి ఉత్తరం, నేను ఉత్తరం రాతుంటే ఇప్పుడు అందరూ నవ్వుతున్నారు.
ఇప్పుడు ఇంకా ఉత్తరం రాస్తున్నావా?
రాస్తాను, మర్చిపోను
అక్షరాలు ఏం మర్చిపోలేదు.
ఒక లెటర్ రాయ్,
గ్రేట్ కదా మరి, ఇప్పుడు 10th చదివి అయిపోతున్నారు కదా.
మర్చిపోను. 10వ తరగతి నా 5వ తరగతి
చూడండి, ఇప్పుడు కూడా లెటర్లు రాస్తుందంటండి ఆవిడ.
రాస్తానమ్మా.
రాయించుకుంటే మనకి ఏదైనా స్టోరీ కావాలంటే రాయించుకోవచ్చు.
రండి రోజుకి
స్టోరీ రాయండి.
ఏ స్టోరీ?
ఉత్తరం వచ్చి 1000.
1000.
ఉత్తరానికి వచ్చి
ఉత్తరం
నీ అక్షరాలకి ఇవ్వచ్చులే, నువ్వు మర్చిపోకుండా రాయలే.
అంతే మరి ముసలిదా ఉత్తరం రాతుందంటే నా రాతకి ఇవ్వచ్చు, తప్పు అన్నది ఉండదు
నాకు ఉత్తరం రాసి మామ.
ఉత్తరం ఎవరికి రాసి ఇచ్చేదాన్ని ఇప్పుడు?
నా రాతలో.
నువ్వు ఎవరికైనా వేసేదానివా?
నేనా ఎవరికైనా రాసేదాన్ని. మా ఆయన గారు అండమాన్లు ఉండేవారు,
హెల్ప్
ఆయనకి వేసేదానివా ఉత్తరాలు రాసి అప్పట్లో?
ఆయనకి వేసేదాన్ని వేసేదాన్ని.
గ్రేట్, అక్షరాలు మర్చిపోలేదు.
తాగలేదు బుద్ధి.
తాగరు, ఎక్కువ తాగరు.
అదే ఇంకా ఉత్తరం రాయగలదు నువ్వు. గ్రేట్.
అక్షరాలు ఏంటి, బళ్ళోంచి వచ్చి ప్రైవేట్ చెప్పేదాన్ని పిల్లలు.
కళ్ళద్దాలు ఉండాలి. నన్ను నాకే కళ్ళద్దాలు పడిపోయి నీకు ఏంటి ఇంకా పడలేదు, నీకు పర్వాలేదు.
ఉండమ్మ మీకు కొన్ని అసలు కాపాడతలేదప్ప.
నాకు ఇప్పుడే కనబట్టలేదు కదా.
వెళ్తాను హాస్పిటల్కి వెళ్తాను.
నేనేమి ఇప్పుడు ఏది చూడాలన్నా కళ్ళద్దాలు పెట్టుకోవాలి.
అమ్మ నువ్వు బుజ్జి నువ్వు తాగు బాబా
అలిగాను నీ మీద, అలిగాను.
అనిగావా? ఏమనిగావు తల్లే, నా మీద కోపం పడ్డావా?
కోపం పడ్డదంట.
నా మీద కోపం ఎవరికి రాదు తెలుసా.
వేడి నీళ్ళు కాచుకున్నావు కదా.
మరి పాపాయి మర్చిపోయాను. ఇది కన్నా తల్లిలు పుట్టుకున్నాను మరి దగ్గట్టేస్తాను.
చేతిమే మరి ఇప్పుడు.
ఈ బాడీ కాదండి, ముందు బాడీ అండి, ఈ బాడీ.
అబ్బో, పంచాయతీ మెంబర్ కింద చేసిందంటే ఈవిడ, అందుకే అంతగా బాగా మాట్లాడుతుంది.
మరి ఏంటనుకున్నారా,
ఎక్స్పీరియన్స్ గ్రేట్.
చేశానమ్మ. చేసేది ఎట్లా నెగ్గలే
ఎక్కడికి వాటర్ నీకా?
నాకు ఇంత బాగా మంచి
తాగు.
తాగుతాం తాగం తాగం.
అయ్య బాబాయ్, ఈ బుద్ధి తాగనంటుంది మా మనవరాలు, తాగదంట.
మనవరాలు కాఫీకి కావాలంట.
కాదా?
ఆ.
మనవరాలు కాఫీ టైం.
అయ్య బాబు, ఒక అడుగు ముందు తిద్దినా ఇప్పుడు వచ్చి అడిగితే
అన్నీ ఒక అడుగు ముందు బండి ఉంటే వెళ్దాము, బిర్యానీ పొట్టలు ముప్పిస్తాను అంటున్నావు కానీ ఏమున్నా ఏమీ లేవు.
అంటే మనం తాగి టీ కాదు.
కాదు, ఏదైనా అన్ని ఒక అడుగు ముందొస్తే బాగుంది, కవర్ చేసుకుంటుంది.
వెంక నరసమ్మ అంటే బొమ్మపతి వెంక నరసమ్మ అంటే నువ్వు చెప్పిందని చెప్పు.
కాదు కాదమ్మా, ఇంకా చాలా
సరే.
అమ్మా, అత్తయ్యమ్మ,
తెలివితేటలు ఉన్నాయి. ఒక అడుగు ముందొస్తే వండేద్దరు, ఒక అడుగు
ఆ.
అత్తయ్య,
ముందొస్తే పెడితే నువ్వు కాఫీ అంటుంది.
అత్తయ్యమ్మ,
ఎలా కవర్ చేసుకుంటుందో చూడండి ఇవ్వటానికి.
అత్తయ్యన్నారా?
నది వంట కదా.
అమెరికాలో జాబ్ అండి అలా అబ్బాయి,
ఇందమ్మా,
అబ్బా,
ఆ.
ఆ గదికి తలుపు లేదని అలా బాగా కట్టాను బాబా.
అమెరికాలో జాబ్ అండి. బాగా ఇచ్చండి, బాగా నలుగురు
తలుపులు లేవు తల్లి,
తలుపులు లేవా?
మాకేం పాలసీ ఉంటుందంట వాళ్ళు.
పోవాల్సింది మాత్రం ఆవిడ ఆవిడతో మాటలు మాట్లాడతాను.
అవును.
అడికి ఓపిక లేదు కదమ్మా.
ఇదంతా అలిగిదానివే.
మీరు అడిగిదానమ్మా.
ఇదంతా ఆవిడ వెళ్తుందండి మట్టి తెచ్చేమి
మరి ఇది ఎప్పుడు అలుగుతాం మరి? ముగ్గులేం పెట్టలేదు.
అలకలేనమ్మా, చేతులు అలా కాదు ఇప్పుడు.
క్రిస్మస్ అయింది, మీ పండగ అయింది ఇక్కడ.
ఏమి నిన్నే వచ్చాను పాప వాళ్ళ ఇంట్లో పెద్ద ఆపరేషన్ కదమ్మా పాపకి, అక్కడే ఉంటున్నాను తల్లి.
ఎన్నాళ్ళు అయింది ఆపరేషన్ చేసి?
ఆవిడ ఇల్లు ఎలా అవుతుందండి?
5-6 నెలలు అవుతుంది.
రీసెంట్ గానే జరిగింది ఆపరేషన్.
అక్కడే 5 నెలలు
ఈ వయసులో ఆపరేషన్ చూడండి.
అక్కడే కాడ ఉంటున్నాను.
మరి ఎవరున్నారు మీ పాప దగ్గర చేయడానికి? తిని
ఆయన అల్లుడు గారే చేస్తారమ్మా, ఆయనే చేస్తారు.
ఆయనే చేసుకుంటున్నారా?
ఆయన వంట కొని చేసుకున్నారు. ఏం చేస్తారమ్మా, ఎవరు వచ్చినా రోజు ఉంటున్నారు, 2 రోజులు వెళ్ళిపోతున్నారు. ఎవరు సంసారాలు ఉంటారమ్మా.
అవును, ఇంకా ఆయన వండి పెట్టుకుంటున్నారు ఆవిడకి, చేసుకుంటున్నారు.
నేను ఎంత పోనీ ఆయన ఏం చేసుకుంటారు?
చాలా మంచి ఆయన అయితే మీ అల్లుడు.
నేను వెళ్ళేవారు. అయ్యి బాబు, అసలు ఎన్నాళ్ళు టీ
అర్థం చేసుకునే భర్త దొరకడం గ్రేటు. పిల్లలు లేరనే కానీ భర్త కట్టుకుంటే సరిపోద్ది. పిల్లలు ఉన్నా లేకపోయినా ఇద్దరు హ్యాపీగా ఉంటుంది.
చాలమ్మా, టీ తాగిన గ్లాస్ కడగటం కూడా ఎరగరాతను. అలాంటి మనిషి ఇప్పుడు కుండలో కడుగుతున్నారు, అన్నం వండుతున్నారు. మేము కూర్చుంటే
చూడండి, టీ గ్లాస్ కూడా అలా ముట్టుకుని అలా పెట్టి కడిగేవారు కాదంట అసలు. అలాంటి ఆయన అలా వీళ్ళ పాపకి హెల్త్ బాగోక ఆపరేషన్ అయిందంటండి. ఒక 6 నెలలు అయిందంట సర్జరీ అయ్యి హార్ట్కి. ఇప్పుడు అంతా వాళ్ళ అల్లుడు గారు చూసుకుంటున్నారంట. అమ్మాయికి అన్ని వండి పెట్టడం, చేసి పెట్టడం అన్నీ సమస్తం ఆయనే మటుకు.
వెళ్ళేవారు పాపం చాలా వెళ్ళిపోతాను మళ్ళీ ఏదో డబ్బులు అడుగుతూ
ఈవిడికేమో ఓపిక లేదు అమ్మాయికి చేసి పెట్టడానికి. ఈవిడికి అసలు ఈ ఏజ్ లో చేసి పెట్టాలండి. కానీ అమ్మాయికి వాళ్ళ పాపకి పాపం చేసి పెట్టి ఓపిక లేని టైంలో అలా జరిగిందని పాపం బాగా.
డబ్బులు దాసిదాన్ని.
మరి అండమాన్లో ఏం చేసేవాడు ఆయన? డబ్బులు పంపించకుండా
ఏం చేస్తారు, పని చేసుకుని వాళ్ళు పొట్టకాయలు తినేస్తారు ఏంటి?
ఆయన సంపాదించి హ్యాపీగా బతికేసేవాడు అక్కడ. ఆయన మీకు ఎప్పుడు రూపాయి పంపించేవాడు కాదు ఆయన.
అసలు నాకు సంపలేదు.
అలా ఆయన అండమాన్లో ఉండేవారంటండి. ఒక రూపాయి కూడా పంపించేవారు కాదంట.
ఎందుకులేమ్మా,
మీ పాపనేసుకుని అలాగే బతికిదాను నువ్వు. అదే పనికి వెళ్ళి అలాగ పెంచుకున్నాను పాపని, అలాగా చేసుకుని పెళ్ళి అయి చేసుకుందంటండి పాపం. భర్తలు ఉపయోగం లేదు కదా అలాంటప్పుడు హ్యాపీ ఎక్కడ ఉంటుంది, ఆనందం ఉండదు కదా.
ఎంత కట్టుబడ్డాను అన్ని దేవుడు తెలుసమ్మా. కట్టుబడ్డా.
నా ఊళ్ళు కూర్చున్న ఊళ్ళు కాబట్టి ఏదో పక్క చూసేవారు.
ఎవరో ఒకరు చూస్తున్నారు ఇప్పుడు.
మా ఇప్పుడు కాదండి, అప్పుడైనా మా అన్నయ్య, మా అమ్మ, మా బాబు, మా అన్నయ్య వేలు వేలు ఇచ్చేవారు నాకు.
అప్పుడు అప్పుడు మీ ఆయన చూడకపోయినా పక్కన నీ అమ్మా నాన్న వాళ్ళందరూ చూసారు కాబట్టి అలాగా ఏదో.
అమ్మ అదే కాక నెగ్గుకున్నాం. వాళ్ళకి నాకు మీరు లేని వాళ్ళు అయితే చదువుతారా తల్లి?
అవును, వాళ్ళకి ఎక్కడ చదువుతారు? ఉండి దేవుడు ఎవరో ఒకరు చూపించాడు ఆ టయానికి.
అంతే, దేవుడు దేవుడు ఉన్నాడమ్మా. మన లేదు అవుతాం అన్ని
అవును.
నడుచుకుంటూ వచ్చి.
బాబా నడుచుకొచ్చారా?
మరి నడుచుకుంటూ వస్తారు మేడం. మేడం బండి తోలుతారండి మేడం గారు.
ఏమైనా డ్రాప్ చేయగలరా నువ్వేమైనా? ఆటో ఏమైనా బుక్ చేస్తాం మాకు ఎక్కడైనా డ్రాప్ చేయడానికి?
అటు కుర్రోడు చూడాలి ఇంకనే
ఫోన్లో ఏదైనా చూడమ్మా, వెళ్తాను మాకు మార్గం.
చూస్తాను. మేడం గారు నడిచి వస్తున్నారు బామ్మ ఇంటికి చెప్తాను. అయ్యో దోమలు చూసారా?
మరి ఇక్కడ చెరువు పక్కన ఉన్నావు కదా.
దోమలు తినేస్తున్నా.
చెప్పు.
Bye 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 bye.
bye.
Bye అండి.
వెళ్ళరండి.
మా వీడియో లైక్ చేయండి, please subscribe. Thank you for watching. చూడండి అవ్వ.